దేవుని నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ దినము మే పం పదవ తేదీ లేఖన భాగము యోహాను సువార్త మూడో అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఒకటి వచనాల్లో దేవుని యొక్క వాగ్దానము పదహారో వచనము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. అవును, దేవుడు మనందరినీ ప్రేమిస్తున్నాడు. ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము మూడో వచనం ప్రకారము శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు. అంటే ఎవర్ లాస్టింగ్ లవ్, ఎప్పుడు కూడా మరి మనల్ని ప్రేమించే దేవుడు మనల్ని ప్రేమించాడు కనుకనే ఆయన ప్రాణం పెట్టాడు. పరిశుద్ధ గ్రంథములో మొదటి సమూయేలు గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం ఒకటో వచనములో సౌలు దావీదుతో మాట్లాడిన తర్వాత యోనాతాను హృదయము దావీని దావీదుతో కలిసిపోయెను. యోనాతాను దావీదును ప్రాణ స్నేహితుడిగా భావించుకొని ప్రేమించెను. అవునండి, యోనాతాను దావీదును ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడు అంటే తన తండ్రి సౌలు గారు దావీదుని చంపాలని తెలుసుకున్నప్పుడు వెంటనే యోనాతాను ఆ విషయాన్ని దావీదు గారికి తెలియజేసి తప్పించుకునేటట్లుగా మరి సహాయము చేశాడు. నిజమండి, దేవుడుని ప్రేమించిన వారు మరి ఇతరులని కూడా ప్రేమించి ప్రాణాపాయము నుంచి కూడా వారిని రక్షిస్తారు. ఎంత గొప్ప స్నేహమో చూడండి. అంతకు మించిన స్నేహముతో మరి దావీదును యోనాతాను ప్రేమించిన దానికంటే దేవుడు నిన్ను అత్యధికంగా ప్రేమిస్తున్నాడు. కనుక ఈ దినము మనము కూడా ఆయన్ని ప్రేమించాలి. లూకా సువార్త ఏడో అధ్యాయం నలభై ఏడో వచనములో పాపాత్మురాలైన స్త్రీ విస్తారంగా దేవుని ప్రేమించింది. ఆ ప్రేమించిన దానికి గుర్తు ఏమిటి? యోనాతాను దావీదును అంతగా ప్రేమించిన దానికి గుర్తు ఏమిటో తెలిసిన కొన్ని వస్తువులు ఇచ్చాడు. తన కత్తిని, తన విల్లును, తన యొక్క నడికట్టును మరి ఇచ్చాడండి. అలాగనే యేసు ప్రభువారిని పాపాత్మురాలైన స్త్రీ ప్రేమించిన దానికి ఏమిచ్చింది అంటే పాదముల మీద పడి కన్నీళ్లు విడిచింది. అలాగనే అత్తరు పూసింది, ముద్దు పెట్టుకుంటుంది. మరి ఈ విధంగా ఆమె ప్రేమను వ్యక్తపరిచింది. నీవు కూడా దేవుని యొక్క దేవుని ప్రేమించిన దానికి గుర్తుగా నువ్వు వ్యక్తపరచాలి. అప్పుడే ఆ ప్రేమకి పరిపూర్ణత ఉంటుంది. గమనించండి, అబ్రహాము కూడా మరి ఇస్సాకుని ప్రేమిస్తున్నప్పుడు నువ్వు ప్రేమిస్తున్న ఇస్సాకు నాకు ఇస్తావా అన్నప్పుడు మరి అతన్ని బలి ఇవ్వటానికి కూడా వెనకాడలేదు అబ్రహాం గారు. అందుకే ఆదికాండం ఇరవై రెండో అధ్యాయంలో స్పష్టంగా రాయబడింది, నువ్వు ఈ కార్యము చేసినందువల్ల భూప్రపంచంలోని సంతానాన్ని దీవిస్తానన్నాడు. ఒప్పుకోవలసిన పాపాన్ని మనం చూస్తే పంతొమ్మిదో వచనము, తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగు యొద్దకు వెలుగుని ప్రేమింపక చీకటినే ప్రేమిస్తున్నారు. అంటే వెలుగు సంబంధులుగా ఉండకుండా చీకటి కార్యాలను ప్రేమించే వాళ్ళు ఉన్నారు. యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయము, చీకటి పనులు చేస్తూ చీకటిగా జీవిస్తూ చెడ్డగా జీవించే తమ క్రియల వల్ల వారికి శ్రమ. మొదటి యోహాను మూడు పన్నెండులో మనము కయీను వంటి వారమై ఉండరాదు, వాడు దుష్టుని సంబంధి, తన క్రియలు చెడ్డవైనందున తన సహోదరుని చంపెను. అవునండి, కయీను ఎందుకు ఇలా నీ అర్పణ నేను అంగీకరించలేదు? సత్క్రియ చెందిన యెడల పాపం వాకిట ఉంటుంది కదా అని చెప్పినప్పుడు కూడా తన క్రియను మార్చుకోలేదు, తన సహోదరుని చంపాడు. అతడు దుష్టుడు సంబంధం. చీకటి పని చేసే వాళ్ళు దుష్టు సంబంధాలు. జాగ్రత్తగా మనం గమనించుకొని చెడుతనం చేయకుండా జాగ్రత్త పడదాం. పదిహేనవ వచనము, విశ్వసించువాడు నశింపక నిత్య జీవం పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడెను. అవునండి, ఆజ్ఞ ఏమిటి అనగా మరి దేవుణ్ణి నందు విశ్వాసం ఉంచితే బ్రతుకుతాము, నిత్య జీవం ఉంటది. అందుకే యేసుప్రభువారు ఎత్తబడినది. మోషే అరణ్యములో ఇత్తడి సర్పాన్ని ఎత్తినప్పుడు సంఖ్యాకాండం ఇరవై ఒకటో అధ్యాయము ఐదు నుంచి పది వచనాలలో మరి దేవుని మీద తిరుగుబాటు చేసి సనుక్కున్న ఇజ్రాయేల్ ప్రజలకి పరలోకమన్న ఆహారం ఇస్తున్న అది సవిసారం లేని ఆహారం అంటూ దేవునికి మోషేకి వ్యతిరేకంగా విరోధంగా మాట్లాడినప్పుడు వారికి మధ్యకు తాపకరమైన పాపం పాములు సర్పములు పంపించినప్పుడు అవి కాటువేయగా మరణిస్తున్నారు. అటువంటి సమయంలో తిరిగి వాళ్ళు తమ పాపాన్ని ఒప్పుకొని పశ్చాత్తాపడుతూ మేము దేవునికి నీకు వ్యతిరేకంగా మాట్లాడి పాపం చేశాం, మమ్మల్ని క్షమించు, ఇదిగో చనిపోతున్నారు ప్రజలు అన్నప్పుడు, అప్పుడు మోషే ప్రజల కొరకు ప్రార్థన చేసినప్పుడు ఇత్తడి సర్పాన్ని చేసి స్తంభం మీద నిలబెట్టు అన్నాడు. నిలబెట్టినప్పుడు దాన్ని నిదానించి చూసిన వాళ్ళందరూ బ్రతికారు. హల్లెలూయా.
అలాగనే యేసు ప్రభువారి యందు విశ్వాసం ఉంచి ఆయన మన కొరకు రక్తం కార్చాడని ఆయన యందు మనం కానీ విశ్వాసం ఉంచినట్లయితే యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఐదో ఇరవై ఐదో వచనంలో నా యందు విశ్వాసం ఉంచి చనిపోయిన వాడు తిరిగి లేచును అన్నట్లుగా, అవునండి, మరి యేసు ప్రభువారు లాజర్ గారిని తిరిగి లేపినట్లుగా మనకి ఇక మరణమే లేదు, నిత్య జీవం ఉంది. ఎందుకనగా ఆయన యందు విశ్వాసం ఉంచాం గనుక మనకి దేవుడు సహాయము చేశాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి యేసయ్యా, నీ కొందనాలు, స్తోత్రాలు, నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ దినం నాయన నీ వాక్యము ద్వారా మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారని తెలియజేస్తున్నారు. చీకటి పనులు చేయకూడదని మాకు తెలియజేస్తున్నాం నాయనా. మీ యందు విశ్వాసం ఉంచితే నిత్య జీవమని తెలియజేస్తున్నాం. నీకు వందనాలు. ఆ నిత్య జీవాన్ని పొందుకునేటట్టుగా కృప చూపించి బలపరచమని, ఈ దిన ఆశీర్వాదాలు బిడ్డల మీద కుమ్మరించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క ప్రేమ,